భగవద్గీతలోని పదవ అధ్యాయమైన విభూతి యోగంలో భగవంతుని పలుకులు. హే మహాబాహో, నీవు నా మీద ప్రేమగలవాడవు. కావున నీ మేలు కోరి మిక్కిలి గోప్యములు మహిమాన్వితములు అయిన వచనములను చెప్పుచున్నాను వినుము. నా లీలావతార విశేషములను దేవతలు గాని మహర్షులు గాని తెలుసుకొనజాలరు. నన్ను యథార్థముగా జన్మరహితుడుగను అనాది అయిన వానినిగను సకల లోక మహేశ్వరునిగను తెలుసుకునివాడు మానవులలో జ్ఞాని. అట్టివాడు సర్వ పాపముల నుండి విముక్తుడగును. నా పరమైశ్వర్య రూప విభూతిని యోగశక్తి యొక్క తత్వమును తెలుసుకున్నవాడు నిశ్చల భక్తియుక్తుడగును. ఈ సమస్త జగత్తు యొక్క ఉత్పత్తికి నేనే మూల కారణము. నా వలననే ఈ జగత్తంతయు నడుచుచున్నది. నిరంతరము ధ్యానాదుల ద్వారా నాయందే ఎవరు మనస్సును లగ్నం చేయుదురో, భక్తి శ్రద్ధలతో నన్నే భజింతురో వారికి బుద్ధియోగమును ప్రసాదించెదను. ఓ అర్జున, నా దివ్య విభూతుల విశ్రుతికి అంతమే లేదు. సమస్త ప్రాణుల హృదయమునందున్న ఆత్మను నేనే. ప్రాణుల యొక్క సృష్టి స్థితి లయములకు కారణము నేనే. ఆదిత్యులలో విష్ణువును నేను. జ్యోతిర్మయ స్వరూపములలో నేను సూర్యుడను. వాయుదేవతలలోని తేజమును నేను. నక్షత్రాధిపతి అయిన చంద్రుడను నేను. వేదములలో నేను సామవేదమును. దేవతలలో ఇంద్రుడను నేను. ఇంద్రియములలో నేను మనస్సును. ప్రాణులలో చైతన్యమును నేను. ఏకాదశ రుద్రులలో శంకరుడను నేను. యక్షరాక్షసులలో ధనాధిపతి అయిన కుబేరుడను నేను. అష్టవసువులలో అగ్నిని నేను. పర్వతములలో సుమేరు పర్వతమును నేను. పురోహితులలో ముఖ్యమైన బృహస్పతిని నేను. సేనాపతులలో కుమారస్వామిని నేను. జలాశయములలో నేను సాగరుడను. మహర్షులలో భృగువును నేను. శబ్దములలో ఏకాక్షరమును అనగా ఓంకారమును నేను. యజ్ఞములందు జపయజ్ఞమును నేను. స్థావరములలో హిమాలయమును నేను. వృక్షములలో నేను అశ్వత్థమును. దేవర్షులలో నారదుడను నేను. గంధర్వులలో చిత్రరథుడను నేను. సిద్ధులలో నేను కపిలమునిని. అశ్వములలో ఉచ్చైశ్రవమును నేను. భద్రగజములలో ఐరావతమును నేను. మనుష్యులలో ప్రభువును నేను. ఆయుధములలో వజ్రాయుధమును నేను. పాడి ఆవులలో కామధేనువును నేను. శాస్త్ర విహిత రీతిలో సంతానోత్పత్తికి కారణమైన మన్మధుడను నేను.
సర్పములలో వాసుకిని నేను, నాగజాతిలో ఆదిశేషుడను నేను, శాసకులలో యమధర్మరాజును నేను, దైత్యులలో ప్రహ్లాదుడను నేను, మృగములలో సింహమును నేను, పక్షులలో గరుత్మంతుడను నేను, శస్త్రధారులలో శ్రీరామచంద్రుడను నేను, నదులలో గంగానదిని నేను, సృష్టికి ఆది మధ్యాంతములు నేను, విద్యలలో బ్రహ్మ విద్యను నేను, ఛందస్సులలో గాయత్రీ ఛందస్సును నేను, మాసములలో మార్గశీర్షమును నేను, ఋతువులలో వసంత ఋతువును నేను, వంచకులలో జోదమును నేనే, విజేతలలో జయమును నేను, వృష్టి వంశజులలో వాసుదేవుడను నేను, మునులలో వేదవ్యాసుడను నేను, పాండవులలో ధనుంజయుడను నేను. సర్వప్రాణుల ఉత్పత్తికి కారణమైన బీజమును నేనే. ఓ అర్జున, ఈ సమస్త జగత్తును కేవలము నా యోగశక్తి యొక్క ఒక్క అంశతోడనే ధరించుచున్నాను.